హాయ్ అండి, బాగున్నారా అందరూ? నేనైతే బాగాలేను. రోగాలు వచ్చినాయి, ఈ వానలు అన్నీ రోగాలు వచ్చి జ్వరాలు వచ్చి బేదలు పెట్టి మోషన్స్ అవుతున్నాయి. మోషన్స్ అవుతున్నాయి, ముఖం పీక్కు చూడండి, కళ్ళు గుంతలేకపోయినాయి. ఒక పది రోజులు అవుతుంది బాటర్లు పెట్టించుకొని, సూదులు వేయించుకొని, వెల్ల వేసుకొని యాసిరికి వచ్చి లాస్ట్కి ఇంకా ఇది మొన్న రెండు తిన్నాను, ఆల్రెడీ వీడియో పెట్టిన. ఈ మొన్న రెండు తిన్నా కలకండలో నూరుకొని మా నాయన వేసిండే, అవి కొంచెం బాగానే పనిచేసినాయి. లూజు మోషన్ అయ్యేటివి కొంచెం గట్టిగా అయినాయి అనమాట. ఈరోజు నా వీడియోలో మోషన్ల పురాణం. ఇవి జోమ్ జోమ్ ఉంటాయి, తింటే మోషన్ తగ్గుతాయి. మళ్ళీ తెప్పించుకునే ఇంకా మాత్రలు పనిచేయడంలే. ఇంకా ఎందుకైనా ఏమో ఏం చేసినా అంటే చేపలు తిన్నా, తేనె తిన్నా, పెరుగన్నం తిన్నా, మూడు కలిపి కొట్టినా అవి ఇంకా నన్ను ఇష్టడంలే. ఫస్ట్ అయితే ఇవి బాగా కడిగేసుకొని, ఇవి చూపి దగ్గరికి వచ్చి చూపి. ఇవి నాజమ్ముడు బ్రహ్మజమ్ముడు అంటారు, మంచిది ఇవి. అంటే ఇవి పండు అయినప్పుడు ఎర్రగా ఉంటాయి అన్నమాట. ఇవి చిన్న కాయలు, మీరు ఖచ్చితంగా ట్రై చేయరు. మోషన్లు అయినప్పుడు ట్రై చేయరు, మామూలు అప్పుడు తినకండోయ్. నాకంటే బేదలు పెట్టి పెట్టి యాసిడ్కి వచ్చి ఇంకా ఇవి తెచ్చిపించుకున్నా. కలకండ, కలకండ ఇది చూపి ఒకసారి ఇటు చెప్పినాకరి. చేపలు తినేటప్పుడు దానమ్మడి పెరుగు కానీ తేనెపార కానీ ఏం తినకరి. చేప తింటే చేపే తినరు, ఏం తినకండి. మా నాయన నేర్పించినాడు ఇవి. అంటే ఆయన కొంచెం నాటు వైద్యం తెలుసు అనమాట. మన ఛానల్ ఆల్రెడీ పెట్టిన మొన్న.
సూర్యునికి ముందరికి రా కెమెరామెన్. సూర్యునికి జోమ్ జోమ్ ఉంటుంది కానీ టేస్ట్ ఇది బాగానే ఉంటుంది, తీయ తీయగా. వేడిని కొట్టేస్తుంది, వేడి తగ్గిస్తుంది, మోషన్ తగ్గిస్తుంది. కడుపులో ఏమన్నా ఇన్ఫెక్షన్ అవి ఇవి కూడా తగ్గిస్తుంది ఇది. మీరు ఖచ్చితంగా మోషన్ అయినప్పుడు, దీని పేరు నాజముడు బ్రహ్మజముడు అని దీని పేరు. ఖచ్చితంగా తెచ్చుకొని కలకండలో నూరుకొని తినండి. నాకైతే తగ్గినాయబ్బా. నేను మొన్న ఇది ఇది మొన్న నేను ఊరికాడ కరెక్ట్గా మోషన్లకి బాటిళ్ళు సూదులు మొత్తము పద్దెనిమిది వందలు అయింది. అది మళ్ళా మళ్ళా చిన్న ఊరే, అది పల్లెటూరే. అంత తీసుకునే రోజు పోయినలే, రోజు ఒక బాటిల్ సూది టాబ్లెట్లు, బాటిల్ సూది టాబ్లెట్లు. మనిషి నీరసించిపోయినా. మంచి ఆన్ చేసినావా? తప్పదు, ఇది ఎట్టున్నా కానీ తినాలా మనం. మోషన్ తగ్గకుంటే ఎట్టా? నేను ఈ టైంలో కూడా వీడియోలు తెచ్చంటే ఇంకా భలేంది. అంటే ఇది మన వాళ్ళకి ఒక చిన్న మెసేజ్ నా సబ్స్క్రైబర్లకి, వాళ్ళకు మోషన్లు అవుతట్టే కదా. చూడు తండ్రి యేసయ్య ప్రభువా, మోషన్ తగ్గి తండ్రి. బాగా నచ్చిందా?
సేమియా కాడినట్టు కాడుతుంది.
సేమియాతో పోల్చనాడు.
ఇంకా ఇదంతా వలసాల చెప్పు, తిండితోనే వలసాల.
దీంట్లో సగం తింటా, సగం మల్లటికి.
వేసుకో వేసుకో తొందరగా వేసుకో.
తండ్రి యేసయ్య తగ్గేటట్టు చూడు తండ్రి ప్రభువా, మోషన్ తగ్గాల. ఈడ ముందే నీళ్ళు రావు. మా మా అత్తల ఇంటికి ఆడినా నేను వండ తీసుకొచ్చినాడు మా ఆయన. ఆడన్న రోజు నీళ్ళు వచ్చాయి, ఉప్పు నీళ్ళ బోరింగ్ ఉంది, మంచి నీళ్ళ బోరింగ్ ఉంది. ఈడ రెండు రోజులకు ఒకసారి నీళ్ళు వచ్చాయి. నీళ్ళు కూడా రాకున్నాయి అనుకో నేను బాత్రూమ్ పోలేను ఇంకా. అందుకే తగ్గే తండ్రి యేసయ్య.
చేదుగా తీయగా ఉంది.
చేదు ఏమి ఉండదు, తీయగానే ఉంటుంది. అది ఏమంటే జోమ్ జోమ్ ఉంది కదా,
అది లోపలికి తీసుకెళ్ళకుండా ఉండవా, అందుకే ఫీస్ ఫీలింగ్ అట్టుంది.
జోమ్ జోమ్ ఉంటే
నాకు
తీయగానే ఉంటుంది.
అది కలకండ వేసిన కాబట్టి తీయగా ఉంటుంది.
ఈ పం ఈ కాయలు పండైనప్పుడు చూపించ చూడరు, ఇవి కాయలు పండవుతాయి. ఇవి ఇవి పండైనప్పుడు తిన్నామనుకో భలే తీయగా ఉంటాయి, ఎర్రగా అవుతాయి, ఇంతలాగా అవుతాయి. చూపించలే నీకు మళ్ళీ. ఇవి ఖచ్చితంగా మోషన్ తగ్గుతాయి, ట్రై చేయండి సరేనా. నేనైతే మట్టసంగా పది రోజులు అవుతుంది పోవట్టి, కొంచెం మేలు వచ్చింది. లూజు వచ్చేటివి గట్టిగా వచ్చింది. ఇంకా రెండు నాళ్ళు తప్పేం కాదులే, రెండు నాళ్ళు వేసుకుంటే ఇంకా బంద్ అవుతాయి. సరే అండి, ఈ వీడియో నచ్చితే గట్టిగా లైక్ అయినబ్బా. నేను చెప్పలేను, గట్టిగా మాట్లాడలేకపోతానా, చిన్నగా వచ్చింది మాట కూడా, ముఖం పీక్ అయింది. వీడియోకి గట్టిగా లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇట ఎవరైనా చేసుకొని తిన్నారేమో కామెంట్ చేయండి. నేను ఇట మాట్లాడడం కరెక్టో తప్పో కామెంట్ చేయండి. న్యాచురల్ మాటలబ్బా, వీడియో కోసం ఏం మాట్లాడడం లేదు, నేను మామూలుగా మాట్లాడుతున్నా మీతో. మామూలుగా మీరు సమాధానం చేయండి, ఓకేనా? బాయ్ అందరికీ, టచ్.